కూతురుగా మన స్థానాన్ని మన తండ్రి మనకి ఇచ్చినప్పుడు భార్య స్థానాన్ని మనకిస్తారు. తర్వాత స్థానం ఏంటి అనేది మనమే తీసుకోవాలి. ఇంటి ఇల్లాలు బాగా ఉంటే ఆ సంస్థ బాగా ఉంటుంది, ఆ ఇల్లు బాగా ఉంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళు, అదేంటి సామెత అంటారు కదా, ఇంటిని చూడు ఇల్లాలిని చూడు. ఒక పిల్లవాడు స్కూల్ నుండి వచ్చినాక లేదా ఒక భర్త ఆఫీస్ నుండి వచ్చినాక, బయట నుండి వచ్చినాక బ్యాగ్ ఇట్లా వేస్తారు, పిల్లలు షూస్ ఇట్లా పాడేస్తారు, బుక్స్ ఇట్లా పాడేస్తారు, వాళ్ళకు కావాల్సిన వస్తువులన్నీ ఇట్లా ఇట్లా పాడేస్తారు. కానీ ఆ ఇంటి ఇల్లాలు మాత్రమే ఎవరు ఏ చోట ఏది పెట్టాలో అరేంజ్ చేసేది ఆ మహిళ, ఆ ఇంటి మనిషి. షూస్ తీసుకెళ్ళి నువ్వు బీరువాలో పెట్టవు. ఎవరన్నా వచ్చారంటే ఆ ఇంటి మనిషి ఏం చేస్తారు, టక్కన అన్ని మంచం కింద చూసేసి ఒక టవల్ కప్తారు. Easy method. కానీ మహిళ అలా కాదు, ఆ ఇంటి ఇల్లాలు షూస్ షూస్ ప్లేస్లో పెడుతుంది, బుక్స్ బుక్స్ ప్లేస్లో పెడుతుంది. అంటే ఆర్గనైజింగ్ సిస్టమ్ అంటారు దీన్ని. ఆర్గనైజేషన్ సిస్టము ఎవరికి తెలుసు అంటే మహిళలకు. మేడం ఏంటబ్బా వచ్చినప్పటి నుండి మహిళలకు మాత్రమే చెప్తుంది అనుకోవచ్చు. ఇక్కడ లీడర్షిప్ మగవాళ్ళలో ఉన్నతంగా ఉంది. ఆ ఉన్నతంగా ఉంది ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి డేర్ స్టెప్ తీసుకోవాలంటే వెనకల మహిళ ప్రోద్బలము ఉండాలి. మేము ఉన్నాము, మీరు చేయండి, ఇంకా వెళ్ళండి అంటే ఇక్కడ ఉన్న డయాస్ పైన ఉన్న జెంట్స్ అందరూ, పురుషులందరూ ఇంకొక రాజకీయ ప్రస్తావన మొదలవుతుంది. ఈసారి 29 ఎలక్షన్స్లో ఎంతమంది ఈ డయాసు పైన, అది ఏ పార్టీ అనేది అనవసరం, మన వాడు ఉన్నాడా లేదా అనేదే ముఖ్యం. పార్టీలకు అతీతంగా మన కులంని పెంచి పోషించాలి అని అంటే మనం ఒక చెయ్యి అందించాలి. అందించాలి అని అంటే మన కుటుంబ వ్యవస్థ బాగుండాలి. Yes, is it correct sir? నేను క్లాప్స్కు ఎక్స్పెక్ట్ చేయను, ఇక్కడికి ఎక్కడి నుండి కూడా నేను క్లాప్స్ను ఇది చేసుకోను. Because I'm not a politician, I'm the leader. ఒక లీడర్ ఒక పొలిటీషియన్గా ఉందంటే అది వేరే డయాస్ ఉంటుంది, వారి వారిని ఎక్కువగా చెప్పుకోవడం ఉంటుంది. But I'm the leader. Leader అంటే ఇప్పుడు ఉన్నారు పెద్దలు, ఒక లీడర్ ఏదో ఒక పొలిటీషియన్ వచ్చినారని అంటే జస్ట్ ఫాలో మీ అంటారు. యూత్ అర్థం చేసుకోండి, యూత్ చాలా మంది ఉన్నారు, జస్ట్ ఫాలో మీ అంటారు. నా వెంట మీరు ఉండండి రా, మీకు నేనేం కావాలో చూస్తా. This is the quality of politician. కానీ ఒక లీడర్ ఏమంటారు, అనుచర గ్రహణం వద్దు, అనుచర గ్రహం వద్దు, సహచర గణం కావాలి. సహచర గణం అంటే మనమంతా ఇప్పుడు కమిటీ టీం ఏం చేసుకొని సహచరులుగా ఉండి ఒక టీంను మనము ఫామ్ చేసి ఒక ప్రోగ్రామ్ను సక్సెస్ చేసామే, అది సహచరం. అంటే అధ్యక్షులుగా ఉన్న వాళ్ళ నుండి కమిటీలో కింద ఉన్న వాళ్ళ వంతుకు సహచర గణం అంటారు. ఆ సహచర గణంలో స్వార్థం ఉండదు, లీడర్షిప్ మాత్రమే ఉంటుంది. అలాంటి లీడర్షిప్ మన సంఘంలోన, మన కులంలోన వృద్ధి కావాలి అని అంటే మనము రాజకీయాలకు అతీతంగా మనకేం కావాలో అనేది మనం పోరాడి తెచ్చుకోవాలి. మనకు అవసరమైతే ఒక కాకిని ఊరికే ఇబ్బంది పెడుతుంటేనే అన్నీ వచ్చి వాలింటాయి. మరి మనం ఎందుకు వాలట్లేదు? వాలాలి. వాలే సమయం ఆసన్నమైంది. ధైర్యంగా ఉండండి. మన మహిళల పైన ఎవరిపైన ఎవరైనా ఏ కులం వాడైనా ఏదైనా ఒక మాట మాట్లాడినా వాడిపైన సెక్సువల్ అఫెన్స్ కానీ లేకుంటే ఈవ్ టీజింగ్ కానీ ఇంకేదైనా జరిగితే మా చైర్మన్ ఒక మహిళ, మా చైర్మన్ ఒక అడ్వకేట్, క్రిమినల్ అడ్వకేట్ అని చెప్పండి. ఎవరు అడుగు వెనకంజ వేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ప్రతి వ్యక్తికి ఒక టైం వస్తుందన్నారు కదా, మనకు ఒక టైం వచ్చింది. మన మహిళల జోలి రమ్మనండి. అలా అని పురుషుల జోలి వస్తే నేను మేడం మాట్లాడదాన్ని అనుకోకండి. మీకు సమస్యను ఎదుర్కొనేది తెలుసు. Already you became a leaders. మీరు లీడర్గా ఎదిగేశారు, మీకు అనుభవజ్ఞులు. కానీ కొంతమంది మహిళలకు ఆ ప్రోత్సాహం ఇప్పుడు అవసరం మీ నుండి. కాబట్టి ప్రత్యేకంగా మీకు విన్నవించుకునేది, పెద్దలు చెప్పినట్ల ఎడ్యుకేషన్ ఉండాలి, చదువు ఉండాలి. చదువు ఉంటే ఆటోమేటిక్గా సంస్కారం వస్తుంది. సంస్కారం వస్తే ఆలోచన విధానం వస్తుంది. ఆలోచన వస్తే మన లైఫ్ స్టైల్ మారుతుంది. ఫైనాన్షియల్గా మనకంటూ ఒక స్టేటస్ వస్తుంది. సార్ చెప్పారు డాక్టర్ గారు, ఫైనాన్షియల్ స్టేటస్ లేనంత వరకు మనల్ని ఎక్కడో కూర్చోబెడతారు.